ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చాలా విశేషమైంది. ఇది పాశుపత తంత్రం నుంచి చెప్తున్నాను. చాలామంది సౌభాగ్యం కోసం, ఎన్నికల్లో విజయం కోసం, పదవి కోసం, రాజ్యాధిపత్యం కోసం ఈ ఉపాయం చేస్తారు. మీరు ప్రతిరోజు, ఇది చాలా సీక్రెట్ అన్నమాట ఉపాయం కూడా, ప్రతిరోజు రకరకాల పుష్పాలు తీసుకువచ్చి శివలింగాకృతిలో పేర్చి శివపూజ చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి అష్టోత్తరం చేసి ఆ తర్వాత ఈ పువ్వులన్నీ తీసుకెళ్ళి ప్రవహించే కాలువలో కానీ నదిలో కానీ కలపాలి. చెరువులో కూడా కాదు, ప్రవహించే వాటిలో కలపాలి. ఈ విధంగా చేస్తే సముద్రంలో కూడా కలపవచ్చు. అలాగే అద్భుతమైన ఫలితం మీకు వస్తుంది. అంటే ఖచ్చితంగా సౌభాగ్యం, పదవి అన్నీ లభిస్తాయి. మంచి మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రయత్నించండి, ఫలితాన్ని పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత.